సౌదీ అరేబియాలో పనిచేస్తున్న మరో భారతీయుడికి అదృష్టం కలిసి వచ్చింది. కేరళకు చెందిన పివి రాజన్ అబుదాబిలో జరిగిన బిగ్ టికెట్ లక్కీ డ్రాలో భారీ బహుమతి గెలుచుకున్నారు. ఆయనకి మొత్తం 28 మిలియన్ దిర్హాంలు, అంటే భారత రూపాయల్లో సుమారు 61.37 కోట్ల రూపాయలు వచ్చాయి. 15 ఏళ్లుగా లాటరీ టికెట్లు కొనుగోలు చేస్తున్న ఆయనకు మొదటిసారిగా ఇంత పెద్ద జాక్పాట్ దక్కింది. రాజన్ నవంబర్ 9న లాటరీ టికెట్ కొనుగోలు చేశారు. తాజాగా జరిగిన డ్రాలో ఆయనకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఈ విషయం లాటరీ నిర్వాహకులు ఫోన్ చేసి చెప్పగానే రాజన్ ఆనందంతో ఉప్పొంగిపోయారు. అంత పెద్ద మొత్తం గెలిచినా అది తాను ఒక్కడే ఉంచుకోనని, తనతో పనిచేసే 15 మంది సహోద్యోగులతో సమానంగా పంచుకుంటానని ఆయన ప్రకటించారు. గత సిరీస్ లో గెలిచిన విజేత కూడా భారతీయుడే కావడం విశేషం. ఈ డ్రాలో మరో 10 మందికి కన్సోలేషన్ ప్రైజ్ గా తలా 10,000 దిర్హాంలు, అంటే సుమారు 2.45 లక్షల రూపాయలు వచ్చాయి. వారిలో ముగ్గురు భారతీయులు ఉండటం గమనించదగ్గ విషయం. గల్ఫ్ దేశాల్లో భారతీయులు లాటరీలు గెలుచుకోవడం ఇటీవలి కాలంలో ఎక్కువగా కనిపిస్తోంది.